Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
కడప జీజీహెచ్ నందు గత 18 సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న సూపర్వైజర్లను అకారణంగా తొలగించినందుకు నిరసనగా తిరిగి విధులకు తీసుకోవాలని సిఐటియు ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ అంబేద్కర్ సర్కిల్ నందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి మనోహర్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఏ రామ్మోహన్ మాట్లాడుతూ జీజీహెచ్ ప్రారంభం నుంచి శానిటేషన్ విభాగంలో సూపర్వైజర్లుగా కొనసాగుతున్న వారిని కొత్తగా వచ్చిన పద్మావతి హౌస్ కీపింగ్ సర్వీసు వారు తొలగించడం అన్యాయమన్నారు. ఎవరినైనా తొలగించాలంటే ముందుగా నోటీసులు ఇవ్వాలి, తర్వాత వాటిపైన వారు సంతృప్తి చెందకుండా ఉంటే వారిని తొలగించాలి. అలా కాకుండా కావాలని తొలగించాలనే ఉద్దేశంతో వీరు తొలగించారు. అధికారులను మాత్రం కావాలని తప్పుదోవ పట్టిస్తున్నారు. వయోపరిమితి 50 సంవత్సరాలు ఉండాలి అని చెబుతున్నారు. కొత్తగా వచ్చిన నోటిఫికేషన్లలో అప్లై చేసుకునే వారు ఎన్ని సంవత్సరాలు ఉండాలి అని ఉంటుందే తప్ప పాత వారిని తొలగించాలని ఏ నోటిఫికేషన్లలో ఉండదు. మీరు ఉద్దేశపూర్వకంగానే సూపర్వైజర్లను తొలగించారు, తర్వాత కార్మికులను తొలగించాలనే ఉద్దేశంతో ఉన్నారనేది ఈ తొలగింపులను చూస్తే స్పష్టంగా అర్థమవుతుందని వారు అన్నారు. తొలగించిన కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకున్నంత వరకు సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు నిర్వహిస్తూనే ఉంటామని వారు తెలియజేశారు.
తొలగించడం అన్యాయం, దుర్మార్గంగా ఈరోజు సిఐటియుగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు బాగుండాలి అని చెప్పి ఈరోజు ప్రజలు పన్ను కట్టి చేస్తా ఉంటే అవన్నీ చేయకోకుండా రిమ్స్ లో పనిచేస్తున్న కార్మికుల మీద ఈరోజు బెదిరింపు, కక్ష సాధింపు చేస్తా ఉన్నారు, తొలగిస్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ అన్యాయంగా మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు రెండో దానికి సంబంధించి ఈరోజు క్వాలిఫికేషన్ పేరుతో 10 ఏళ్లుగా పనిచేస్తున్న సూపర్వైజర్ అకారణంగా, కారణం లేకుండా, వితౌట్ నోటీస్ ఇవ్వకోకుండా ఈరోజు సూపర్వైజర్స్ ని తొలగించడం అన్యాయం అని చెప్పి ఈరోజు నేను సిఐటియుగా చెప్పదలుచుకున్నాను. అంతేకాకుండా కొత్తగా వచ్చే సూపర్వైజర్లను డబ్బులు దాదాపు లక్షలాది రూపాయలు కాజేయడానికి ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వెంకటరెడ్డి కావచ్చు గారు, సురేష్ గారు, ఇంకొకరు కూడా కావచ్చు, ఎవరైనా కూడా కావచ్చు, వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రెండోది, పోయిన మండే కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారిని కలిసినప్పుడు చాలా స్పష్టంగా మనం సిఐటియుగా రిక్వెస్ట్ చేశాం. కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, కార్మికులు ఎవరిని తొలగించాం, ఎవరిని తీసేయం, ఆ స్థాయిలో అందరినీ కూడా పెట్టుకుంటామని చెప్పి కలెక్టర్ గారు చాలా స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు. కానీ కలెక్టర్ గారి మాట కూడా ఈ రోజు రిమ్స్ జీజీహెచ్ కాంట్రాక్టర్లు ఖాతరు చేయడం లేదు. కలెక్టర్ గారు అన్న గౌరవం లేదు, కలెక్టర్ గారి మాట అన్న గౌరవం లేకుండా కార్మికులు తీసేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. మేనేజ్మెంట్ ఏమన్నా అంటే సీఎం గారి పేరు చెప్తున్నారు, ఏమన్నా మాట్లాడితే మేము ఇద్దరం క్లాస్మేట్ అని చెప్తున్నారు. కాబట్టి కార్మికుల హక్కులు కాలరాసే మేనేజ్మెంట్ పైన చర్యలు తీసుకుని ఆ కాంట్రాక్ట్ పద్మావతి హాస్పిటల్ మేనేజ్మెంట్ సర్వీస్ను బ్లాక్ లిస్ట్ లో పెట్టాలా. అట్లాగే తొలగించిన సూపర్వైజర్స్ అందరినీ మొత్తం విధుల్లోకి తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. శానిటేషన్ కార్మికులు పిఎఫ్, పిఎస్ఐ కట్టడం లేదు, తన ఇష్టానుసారంగా ఎవరిస్తా ఉన్నారు. వీటి అన్నిటిపైన పరిష్కారం కాకపోతే చేయకపోతే వీటన్నిటిపైన రాబోయే కాలంలో సిఐటియుగా జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. దీనికి బాధ్యత హాస్పిటల్ మేనేజ్మెంట్ అని చెప్పి ఈరోజు కాంట్రాక్టర్దే బాధ్యత అని చెప్పి ఈరోజు చెప్పదలుచుకున్నాం. డిప్యూటీ కలెక్టర్ గారు నేనేం చేయలేను, నన్నే కూడా బెదిరించేస్తాయని చెప్పి ఈరోజు చెప్తా ఉంటే ఇంతకన్నా ఘోరం, ఇంతకన్నా అన్యాయం ఎక్కడుందని చెప్పి ఈరోజు చెప్పదలుచుకున్నాం. కాబట్టి వీటిని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పరిష్కారం చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.